విశాఖ స్టీల్ ప్లాంట్ కు సొంత గను లేని తరుణంలో కూడా ఉత్పత్తి ఉత్పాదకులు కాంట్రాక్ట్ కార్మికులు పర్మనెంట్ కార్మికులు భుజం భుజం కలిపి పనిచేయడంతో ఈ నెల ఎనభై శాతం వరకు అభివృద్ది సాధించగలిగామని ఆయన సీఎం చంద్రబాబు అలా మాట్లాడడంతో కార్మికులందరూ మనోవేదనకు గురయ్యారని కాంట్రాక్ట్ కార్మికుడు వంశీ అభిప్రాయపడ్డాడు స్టీల్ ప్లాంట్ లో అనేక రకాల ఇబ్బందులు పెడుతున్నా సరే కార్మికులు ఎంతో కొంత ప్రొడక్షన్ చేస్తూ వాళ్ళిచ్చిన మెటీరియల్ కి ప్రొడక్షన్ తీస్తూ ఈ రోజు స్టీల్ ప్లాంట్ టూ పాయింట్ కింది దాన్ని ఎయిట్ పాయింట్ వరకు సెవెన్ పాయింట్ వరకు సిక్స్ పాయింట్ వరకు తీసుకెళ్ళాలని టాప్ తో పని చేస్తూ ఉంటే ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం అనేక నిందలు వేసి కార్మికులు పనిచేయడం లేదని చెప్తున్నారు కార్మికులు పనిచేయకపోతే ఇంత ప్రొడక్షన్ ఎలగేస్తుందని మేమైతే ప్రశ్నిస్తే ఈ రోజు విశాఖ స్టీల్ కి జరుగుతున్న అన్యాయం అయితే అక్కడ ఉన్న వర్కర్లకు శిరవారు శిరవారు వస్తే భయం భయంగా ఉన్నారు వర్కర్లు అంటే శిరవారు వస్తే ఎంతమందిని తీసేస్తారని కాంట్రాక్ట్ వర్కర్లు భయపడుతూ ఉన్నారు అదేవిధంగా స్టీల్ ప్లాంట్ లో ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా సరే కార్మిక సంఘాలు నిరసన కార్యక్రమాలు చేస్తున్నా సరే కేసులు పెట్టి బెవరించడం ఈ రాష్ట్ర ప్రభుత్వం చూస్తున్న వైఖరి ఈ రోజు ఇరవై నాలుగు రేపు ఇరవై ఆరో తారీఖున ఇరవై ఐదో తారీఖున బీసీ గేట్ దగ్గర మేనిగడి దగ్గర ధర్నా జరుగుతుంది ఈ ధర్నా కార్యక్రమానికి కార్మికులందరూ కూడా విద్య ఎగసి వస్తారని చెప్పి తెలియజేస్తూ ఈ రోజు అంబుజా స్టీల్ ప్లాంట్ విశాఖ నడవద్దు కాకుండా ఇక్కడ ఏదైతే గంటేలు ప్రాంతం ఉందో ఆ ప్రాంతంలో వస్తుంది ఈ గంటేలు ప్రాంత వాసులందరూ కూడా ఎక్కడికైనా జీవించదు ఇప్పటికే పోర్టు బుక్ అనేక వసతులు లేకుండా ఇబ్బందులు పడుతున్న స్టీల్ ప్లాంట్ తో ద్వారా కొంత ఇబ్బంది అయితే బంగారం పూర్తి అని కొంత ఇబ్బంది అలాగే మన చెత్త డంపింగ్ వాడితే కొంత ఇబ్బంది పడుతుంటే ఈ తనంలో పూర్తి అదాని సిమెంట్ ఫ్యాక్టరీ తేడానికి ప్రయత్నం చేస్తుంటే ఈ సిమెంట్ ఫ్యాక్టరీ వద్దని ప్రజలందరూ తిరుగుబాటు చేశారు ఈ తిరుగుబాటులో ప్రజాస్వామ్యంలో ఉన్న మేము కూడా తిరుగుబాటు చేస్తామని ఆనాడు డిప్యూటీ మేయర్ దల్లి గోవింద్ గారు కానీ అలాగే డెబ్బై ఐదో వారు కార్పొరేటర్ లక్ష్మీబాయి గారు కానీ కూర్చో నాకు నినాదాలు చేశారు మాకు సిమెంట్ ఫ్యాక్టరీ వద్దని అదేవిధంగా ఆ రోజు ఏదైతే సిమెంట్ ఫ్యాక్టరీ వద్దని మీరు చెప్పారో ఈ రోజు కౌన్సిల్ తీర్మానం చేసి కౌన్సిల్ లోని మాకు సిమెంట్ ఫ్యాక్టరీ వద్దని మీరు తీర్మానం చేయాలని చెప్పేసి మేమైతే డిమాండ్ చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం